హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో వడియాల్ని ఇలా కూడా వేసుకోవచ్చండి. ఎండలోకి వెళ్ళే పనే లేకుండా చక్కగా ఇంట్లో ఉండి ఇలా వడియాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంతమందికి టైం కుదరక మార్నింగ్ టైంలో వడియాలు వేయడానికి టైం కుదరదు. అలాంటి వాళ్ళు ఎండలో వేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. చక్కగా ఇంట్లో ఉండి ఈ వడియాలు వేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయండి, అప్పడాల లాగా ఉంటాయండి. చేయడానికి కూడా పెద్ద కష్టమేం ఉండదు. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువేం పట్టవు. మరి ఇంత సింపుల్ అయిన అప్పడాలు ప్లస్ వడియాలు ఇవి అంతలా పొంగుతాయండి అప్పడాల్లాగా. మరి ఇంత సింపుల్ అయిన అప్పడాలని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా బియ్యం అన్నీ ఒక గిన్నెలోకి నానబెట్టేయండి. గిన్నెలో ఒక గ్లాస్ బియ్యం పోసుకుని నానబెట్టుకోండి. ఇలా నైట్ అల్లా నానబెట్టుకుని మార్నింగ్ చేయండి, లేదంటే మార్నింగ్ పూటల్లా నానబెట్టుకుని నైట్ వేసుకోండి. నానబెట్టుకున్నాక వీటిని నీట్గా కడిగేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. నేనైతే నైట్ అల్లా నానబెట్టేసి మార్నింగ్ లేవంగానే మిక్సీ పట్టేసుకుంటున్నాను. నీళ్ళు శుభ్రంగా కడుక్కుని బియ్యాన్ని ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇంట్లో మనం తాగే వాటర్ గ్లాసెస్ ఉంటాయి కదా, ఆ గ్లాసుడు బియ్యం పోస్తే, రేషన్ బియ్యమేనండి, ఇంట్లో వాడుకునే బియ్యం కూడా ఏం అక్కర్లేదు, రేషన్ బియ్యంతోనే చేయొచ్చు. ఆ గ్లాసు బియ్యం పోస్తే 30 అప్పడాల దాకా వస్తాయి పెద్దవైతే. అదే చిన్న సైజు అయితే 40 అప్పడాల దాకా వస్తాయండి. ఇలా బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ, వాటర్ మాత్రం ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మనకి అట్టుపిండి టైప్లో మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం జార్ కడిగి ఆ వాటర్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం జార్లో వాటర్ పోసేసుకుని ఆ వాటర్ని బియ్య పిండిలోకి యాడ్ చేసుకోండి. అట్టుపిండి టైప్లోనే ఉండాలండి. అట్టుపిండి కొంతమంది గట్టిగా వేస్తారు. అట్లా గట్టిగా అయితే ఏమక్కర్లేదు, కాస్త లూజ్గానే ఉండాలి. పిండి అయితే లూజ్గా ఉండాలి, మెత్తగా కూడా ఉండాలి. మరి రవ్వ రవ్వగా అయితే ఉంచకండి, కొంచెం మెత్తగా ఉండేలాగా రుబ్బుకోండి, మిక్సీ పట్టుకోండి. అండ్ గట్టిగా అనిపిస్తే మీకు ఇంకొంచెం వాటర్ పోసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. మరీ తిక్కుగా కాకుండా ఇలా పలుచగా ఉంటేనే అప్పడాలు బాగా వస్తాయి వేయడానికి. కాబట్టి ఇలా పలుచగా ఉండేలాగా చూసుకోండి. గెంటితో ఇట్లా అంటే తీగలాగా వస్తుంది కదా, అట్లానే రావాలండి. ఇంకా ఆ పిండిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరొక పెద్ద గిన్నె తీసుకుని అందులోకి వాటర్ పోసుకోండి. వాటర్ సగం పైన పోసుకోండి, మరీ నిండా అయితే వద్దు. వీడియోలో చూపిస్తున్నట్టు వాటర్ సగం పైన పోసుకుంటే సరిపోతుంది. మరీ నిండా అయితే అస్సలు వద్దండి. సగం పైన వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఆ గిన్నెలోకి వాటర్ తీసేసుకుని పైన ఇలా ఒక క్లాత్ తీసుకుని ఇలా క్లోజ్ చేయండి. కాటన్దైనా పర్లా, సిల్క్దైనా పర్లా, ఏ క్లాత్ అయినా పర్లేదండి. మరీ మందంగా అయితే వేయొద్దు. మరీ క్లాత్ మందపదైతే వేయకండి. కొంచెం క్లాత్ పలుచగానే ఉంటే అప్పడాలు ఆవిరితో ఉడికి కమ్మగా ఉంటాయి. లేదంటే సరిగా ఉడకవండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. పల్చటి క్లాతే వేయండి. మరీ మందపదైతే ఏం పర్లేదు. మరీ పలుచగా ఉంటే కొంచెం 2 లేయర్స్ లాగా అట్లా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ క్లాత్ని గిన్నె మీద పెట్టేసి ఒక రిబ్బన్తో కానీ లేదంటే ఏదన్నా మీ దగ్గర లేస్ కానీ అలాంటిది ఉంటే దాంతో ఇలా టైట్గా కట్టేసేయండి. ఆ క్లాత్ని ఒక లేస్తో కానీ లేదంటే రిబ్బన్తో కానీ ఇలా టైట్గా కట్టేసి ఆ గిన్నె తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లో నీళ్ళని మరగనివ్వండి. ఈలోపు మనం నీళ్ళు మరిగేలోపు ఒక 4 పచ్చిమిర్చి అలానే కొంచెం అల్లం ముక్క ఇలా కట్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకోండి. 4 పచ్చిమిర్చి అయితే సరిపోతాయి, ఎక్కువ కూడా పట్టవు. ఇంట్లో కారాన్ని తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. మరి ఎక్కువైనా కానీ చిన్నపిల్లలు తినలేరు కాబట్టి తగ్గించే వేసుకోండి. ఇవి రెండింటిని మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ని ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండిలోకి ఇలా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి గంటతో ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక జీలకర్ర కొంచెం యాడ్ చేసుకోండి. వాము కూడా యాడ్ చేయొచ్చండి, బట్ నేను వేయలేదు. ఇష్టం ఉంటే వాము కూడా వేసుకోవచ్చు. అలానే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ ఇవన్నీ వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఈలోపు మనం ఇందాక స్టవ్ మీద పెట్టిన గిన్నె, వాటర్ గిన్నె ఇలా స్టవ్ మీద పెట్టాం కదా, దాని మీద మూత పెట్టి ఆవిర్లు వచ్చేంత వరకు, లోపల నుంచి ఆవిర్లు వచ్చేంత వరకు మనం ఏమి చేయకూడదండి. ఆవిర్లు వచ్చినాక మాత్రమే అప్పడాలు వేసుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు వద్దు. లోపల ఉంది వాటర్ కదా, కాబట్టి హై ఫ్లేమ్లో వద్దండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ ప్రాసెస్ చేయండి. ఒక గెంటి పిండిని వేసేసుకుని చక్కగా పలసగా తిప్పుకొని దాని మీద మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఆవిరి వచ్చినాక మాత్రమే తీయండి. ఆవిర్లు వస్తూ ఉంటాయి. ఆ టైంలో తీసేసి మూత తీసి చూస్తే చక్కగా ఉడుకుతుంది ఆవిరికి పిండి. ఇప్పుడు చక్కగా పొంగుతూ ఉంది, గమనించారు కదండి. ఇలా పొంగుతుంది, లోపల నుంచి ఆవిరి కూడా వస్తుంది కాబట్టి మూత తీసి చూశాను, చక్కగా పొంగింది. ఇప్పుడు తీయడానికి ట్రై చేస్తున్నాను. ట్రై చేస్తుంటే గెంటితో అస్సలు రావట్లేదు. మీకు ఇట్లానే జరుగుతుంది కాబట్టి వివరంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నానండి. తీయడానికి రాదండి. ఫస్ట్ టైం గెంటితో తీయడానికి అస్సలు రాదు, కొంచెం కష్టంగానే ఉంటుంది. మళ్ళీ మూత పెట్టేసి ఒక 30 సెకండ్లు, 30 సెకండ్స్ పాటు ఉంచేసి మళ్ళీ మూత తీసి చూస్తే చక్కగా ఇంకొంచెం ఉడుకుతుంది. ఏమన్నా ఉడకపోతే రాదండి సరిగా, ఉడికితే కమ్మగా వచ్చేస్తుంది, తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం అయితే అసలు గెంటితో తీయకండి, చాకుతోనే తీయండి. స్లోగా ఇట్లా చాకుతో కదిలిచ్చినాక మాత్రమే గెంటి పెట్టండి. ఒక్కొక్కసారి క్లాత్ కూడా చినుగుతుందండి. క్లాత్ కూడా చినక్కోకుండా చక్కగా తీయండి. స్లోగా నిదానంగా ఇట్లా చాకుతో కొంచెం పైకి లేపినాక గెంటితో తీసేయండి. గెంటితో ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ ఒక 2-3 వాటికి కొంచెం కష్టమండి, తర్వాత అంతా ఈజీగా చకచకా చేసేసుకోవచ్చు. మనం వేసిన ఒక 30 సెకండ్లు 30 సెకండ్స్కి మాత్రమే తీసేసుకోవచ్చండి, అంత మించి ఎక్కువ కూడా ఉంచవసరం లేదు. ఇలా వేయడం అలా తీయడమే. మొదటిసారి ఇవి వేసే వాళ్ళు కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి ఇంత వివరంగా చూపిస్తున్నానండి. చాకుతో ఇట్లా నిదానంగా తీసుకోవడమేనండి, క్లాత్ అయితే చినక్కోకుండా. ఇట్లా చాకుతో 2-3 కష్టంగా ఉంటుంది కొంచెం తీయడానికి, తర్వాత అంతా ఈజీ. కాబట్టి ఏం కంగారు పడొద్దండి, చక్కగా వస్తాయి. నేను చెప్పినట్టు చేస్తే గనక వడియాలు అప్పడాల్లాగా చేంజ్ అయిపోతాయి, అంత కమ్మగా ఉంటాయి. వేయించుకుని తినేటప్పుడు పప్పులో కానీ సాంబార్లో కానీ చాలా బాగుంటాయండి. కొంచెం కష్టమండి, ఒక 2-3 అప్పడాలు వేయడమే కష్టం, తర్వాత అంతా ఈజీ. చూస్తున్నారా ఎంత ఈజీగా వచ్చేస్తుంది ఇప్పుడు. చక్కగా స్లోగా నిదానంగా లేపుకోండి. ఇలా వేసుకున్నాక ఇవి తీసేసి ఒక కాటన్ క్లాత్ మీద కానీ లేదంటే సిల్క్ క్లాత్ మీద కానీ ఆరబెట్టేసేయండి. ఇంట్లోనే వేసుకుని ఇంట్లోనే ఆరబెట్టేయచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఎండలోకి వెళ్ళి వేయాల్సిన పనే లేదండి. క్లాత్ వేసేసుకుని పక్కన ఇలా క్లాత్ మీద ఈ అప్పడాన్ని ఇలా వేసేయండి. ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళా ఇంకొకటి వేసి చూపిస్తున్నాను మీకోసం. ఇట్లా చేసినాక మరలా గిన్నె మీద ఆవిరి వచ్చేదాకా మూత పెట్టేసి, ఆవిరి వచ్చినాక ఆ మూత తీసేసి ఒక గంటె పిండి అయితే సరిపోతుంది. చిన్నవి కావాలంటే హాఫ్ గంటె వేసుకోండి, పెద్దవి కావాలంటే ఒక ఫుల్ గంటె వేస్తే సరిపోతుంది, అంత మించి ఎక్కువ కూడా పట్టదు. ఇలా ఒక్కొక్క గంటె వేసుకోండి. చిన్నవి కావాలంటే హాఫ్ గంటె, ఒక అరగంట అయితే సరిపోతుందండి. ఇలా పిండి వేసేసి కాస్త ఇట్లా కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఆవిరి వచ్చేంత వరకు ఉంచండి. ఆవిరి ఎన్ని నిమిషాల్లోనే రాదండి, 30 సెకండ్లు ఖచ్చితంగా 30 సెకండ్స్ మాత్రమే ఆవిరి వచ్చేస్తుంది. ఇట్లా ఆవిరి రాగానే మూత తీసేసి కొంచెం, ఇది సెకండ్ వన్ కాబట్టి మళ్ళీ చాకుతోనే లేపుకుంటున్నానండి. స్లోగా ఇట్లా చాకుతో పైకి లేపండి. ఫస్ట్ దాని మీద ఇది కొంచెం ఈజీగానే ఉందండి తీయడానికి. ఇంకోటి మూడో దానికి నెక్స్ట్ దానికి వచ్చేసరికి అది ఇంకా ఈజీగా వచ్చేసింది.
ఇందాకైతే తీయడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను, బట్ ఇప్పుడు అట్లా ఇబ్బంది ఏమీ లేదు. చక్కగా కొంచెం మాత్రమే చాకుతో లేపాను, మిగతాదంతా గెంటితో లేపేసుకుంటున్నాను. తీసేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, మళ్ళీ చెప్తున్నాను, క్లాత్ చినుక్కోకుండా చూసుకోండి. అది ఫస్ట్ 1-2 అప్పడాలకి క్లాత్ చినిగిద్దేమోనని భయం వేస్తుంది, తర్వాత అంతా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం పిండి ఉంటే ఆ పిండిని కూడా తీసేసుకుంటున్నాను. ఇంకా కొంచెం టైట్గా లాక్కోండి, మరీ దగ్గరికి వచ్చేస్తుంది ఉండే కొందికి, కాబట్టి కొంచెం టైట్గా లాక్కుని మళ్ళీ ఇంకో గంటి పిండి వేసేసుకుని జస్ట్ ఇట్లా ఒక్కసారి అనంటే సరిపోతుంది. ఎక్కువ కూడా తిప్పవసరంలా, ఒక్కసారి ఇట్లా అని మళ్ళీ మూత పెట్టేసి ఆవిరి రానివ్వండి. ఈ ప్రాసెస్ ఇట్లా కంటిన్యూ చేస్తూ అన్ని అప్పడాలు ఇట్లా వేసేసుకోండి. మళ్ళీ ఇంకోటి ఇలా క్లాత్ మీద వేసేసుకున్నాను. రెండో అప్పడం చేతికి కూడా ఏం అంటుకోవట్లేదు. ఒకసారి వేలతో మీరే ఒకసారి టెస్ట్ చేసి చూడండి, పిండి సరిగా ఉడికిందో లేదో. చేతితో అంటుకుండా చూస్తే వేళ్ళకి ఏమీ అతుక్కోదండి, కమ్మగా ఉడికిపోతుంది ఆవిరికి. ఇంకోటి తీస్తున్నానండి. చక్కగా ఇది చాకుతో కూడా ఏమీ అవసరం లేదు, ఈజీగా గెంటితోనే వచ్చేస్తుంది. గమనిస్తున్నారా, చక్కగా వచ్చేస్తుందండి, ఏమి ఇబ్బంది పడవసరంలా. కొంచెం ఫస్ట్లో ఇలా గెంటితో తీయడానికి రాకుండా ఇబ్బంది పెడుతూ ఉండిద్ది. ఆ టైంలోనే చాకు యూజ్ చేయండి, అంతకు మించి ఎక్కువసార్లు చాకు యూజ్ చేయవసరంలా. ఒక 2 టైమ్స్ చాకు యూజ్ చేస్తే సరిపోతుంది. నేను మూడో దానికే చాకు యూజ్ చేయకుండా గెంటితోనే తీసేసి పక్కన పెట్టేశాను. ఇలా అన్ని వడియాలని ప్రిపేర్ చేసుకుని ఇంట్లో అయినా ఆరబెట్టుకోండి. ఇంట్లో అయితే ఒక రోజల్లా ఉంచాలి. నేనైతే తీసుకెళ్ళి డాబా పైన పెట్టేశానండి. నేను మధ్యాహ్నం పూట 12 గంటలకు వేస్తే ఈవినింగ్ 4కి 5 కల్లా ఆరిపోయినాయి. అంత ఫాస్ట్గా ఆరిపోతాయండి. ఇవి బాగా ఎండినాక కిందకి తీసుకొచ్చి క్లాత్ని వెనక్కి తిప్పేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా వాటర్ చల్లుకోండి. ఇలా వాటర్ చల్లుకుని క్లాత్ పైన చక్కగా అప్పడం తీసేసుకోండి. తీయడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది. వెనక వైపు కొంచెం వాటర్ చల్లితే కొంచెం తడిగా ఉండి ఈజీగా తీసుకోవడానికి వస్తాయండి. అన్ని అప్పడాలని ఇట్లా కొంచెం కొంచెం నీళ్ళు చల్లుకుంటూ అప్పడం తీసేసుకోండి. వెనక వైపు చల్లాలండి నీళ్ళు. వెనక వైపు చల్లుకుని ముందు వైపు అప్పడం తీసేయండి. కొంచెం నాని త్వరగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఇలా తీసుకున్న రెండో రోజు ఇలా తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. రెండో రోజు మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ ఎండలో పెట్టండి. మధ్యాహ్నం దాకా ఎండలో పెడితే సరిపోతాయి. ఇంకా మంచిగా ఉంటాయండి. మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. నెక్స్ట్ డే కంపల్సరీ తీసుకువెళ్ళి ఎండలో పెట్టేయండి ఒలుచుకున్నాక. మూడో రోజు అప్పడాలు వేయించుకుంటున్నాను. స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో నూనె వేసేసుకోండి. నూనె కొంచెం కాగినాక వడియం తీసుకొచ్చి ఇందులో వేసేయండి. చూసారా అప్పడాల్లాగా ఎంత బాగా పొంగుతున్నాయో.
ఎంత వడియం అంత అప్పడంలాగా అయిపోతుంది. అందుకేనండి నేను వడియం ప్లస్ అప్పడాలంది. పప్పుచారులో కానీ అలానే పప్పు లేదంటే పచ్చడి, పచ్చడి సీజన్ కదా, పచ్చడిలో నంచుకుని తిన్నా కానీ చాలా బాగుంటాయి. ఒకటి కాదు, ఒకటైతే అస్సలు సరిపోదు, అంత స్మూత్గా ఉంటాయండి. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా నవలేయచ్చు. ఇలా వేసుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగున్నాయండి. ఈ అప్పడాలని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.